ఎట్టకేలకు విశ్వంభర సినిమా రిలీజ్ గురించి ఓ అప్డేట్ బయటికి వచ్చింది. రీసెంట్గా సీనియర్ ఫిలిం జర్నలిస్టులతో ముచ్చటించిన మెగాస్టార్ విశ్వంభర మూవీ జూలై తొమ్మిదిన రిలీజ్ అయ్యే అవకాశం ఉందంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు సీజీలు తానింకా చూడలేదని, చూశాక మరింత క్లారిటీ వస్తుందన్నారు. ఇక బాబీతో తాను చేయబోయే సినిమా మాస్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతుందంటూ బోనస్గా మరో హింట్ ఇచ్చారు మెగాస్టార్. యంగ్ హీరోగా ట్రాన్స్ఫార్మ్ అయిన మెగాస్టార్ చిరంజీవి ఇప్పుడు సినిమాల విషయంలో స్పీడ్ పెంచారు. వరుస సినిమాలు ప్లాన్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే తన సినిమా జర్నీ గురించి రీసెంట్గా ఓ మీడియా గ్యాదరింగ్లో మాట్లాడిన చిరు, తాను రాజకీయాల నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీలోకి రీఎంట్రీ ఇచ్చాక అంతా కొత్తగా అనిపించిందంటూ చెప్పుకొచ్చారు. రాజకీయాల్లో ఉండగా ఇండస్ట్రీ మీద ఫోకస్ తగ్గిందని అన్నారు. తనకు ఖైదీ వన్ ఫిఫ్టీ చేస్తున్న టైంలో కాజల్ ఎవరో కూడా తెలియదన్నారు. వినాయక్ మన హీరోయిన్ కాజల్ అని చెబితే ఎవరో అని అడిగేసినట్టుగా చెప్పుకొచ్చారు. తమన్నా ఎవరో కూడా తెలియదని చెప్పినట్టు గుర్తు చేసుకున్నాడు చిరు. ఇక రాజకీయాల్లో ఉండగా ఇండస్ట్రీని ఎంతగా మిస్ అయ్యానో ఇప్పుడు అర్థమవుతుందంటూ చెప్పుకొచ్చారు ఈయన.